హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చూడండి, ఇవాళ మీకు ప్యూర్ హనీ ఎలా తీసామో చూపిస్తున్నాను. ఇంత ప్యూర్ హనీ ఏ షాపుల్లో కూడా దొరకదండి. బ్రాండెడ్ లేబుల్ వేసుకున్న హనీ మాత్రమే దొరుకుతుంది. కానీ టేస్ట్ పరంగా కానివ్వండి, ప్యూరిటీ పరంగా కానివ్వండి, అంత బ్రాండ్ అయితే ఉండదు. ప్యూర్ అండ్ టేస్టీకి విలేజే అండి ఒక బ్రాండ్. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఇప్పుడు దీన్ని ఎక్కడి నుంచి తీసామో ఒక తూరి చూపిస్తాను చూడండి. ఇదిగో చూసారా అండి, ఇదే అండి మా మామిడి తోట. సో ఇక్కడ మామిడి చెట్టు చూస్తున్నారు కదా, ఈ మామిడి చెట్లు చూడండి, జూమ్ చేస్తాను. ఇదిగో కనిపిస్తుంది కదా నల్లగా, అదేనండి హనీ హైవ్. ఈ తేనె పెట్టి నుంచే మేము తేనె తీసాము. చూడండి, వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye.